ఆంధ్ర స్పెషల్ గుత్తి వంకాయ కారం. పెళ్ళిళ్ళల్లో ఖచ్చితంగా బంతి భోజనాలలో పెట్టే ఈ గుత్తి వంకాయ కారాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తా, వచ్చేసేయండి. మీరు ఎప్పుడైనా ఆంధ్ర పెళ్ళిళ్ళల్లో గుత్తి వంకాయ కారం తిన్నారా లేదా అనేది కమెంట్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పులోకైనా సైడ్ డిష్ కింద అయినా తినొచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఇలా గుత్తి వంకాయలు తీసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. గుత్తి వంకాయలు లేవు అనుకుంటే బారు వంకాయలతో అయినా కానీ చేసుకోవచ్చు. కానీ ఇలా గుత్తి వంకాయలతో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. గుత్తి వంకాయలు తీసుకునేటప్పుడు కొంచెం చిన్నవి తీసుకోవడానికి ట్రై చేయండి. మరీ పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజ్ ఉన్న గుత్తి వంకాయలు తీసుకోవాలి. తీసుకొని మంచిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. లైట్గా ఫ్రై అయితే చాలు, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. లైట్గా గుత్తి వంకాయలు ఉడికితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ ఫ్రై చేసినా కానీ ఆ పైన ఉన్న స్కిన్ అనేది హార్డ్ అయిపోతుంది కదా, అంటే మాడిపోకుండా మంచిగా కుక్ అయ్యేటట్టు తీసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వగానే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట గుత్తి వంకాయల్ని. మీరు నార్మల్ వంకాయలతో తీసుకుంటే నార్మల్ వంకాయ మధ్యలో కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అయినా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇలా గుత్తి వంకాయలను అయితే ముందు పక్కన పెట్టేసుకుందాం. ఈ చల్లారుతూ ఉంటే ఇప్పుడు దీనికి కావాల్సిన కారానికి ప్రిపేర్ చేసుకుందాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే మిక్సీ జార్లో ఒక 4 ఎల్లిపాయలు, అంతే ఒక అరచిప్ప ఎండు కొబ్బరిని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. కారం 3 టీ స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఈ కారం మీకు కావాలనుకుంటే కొంచెం ఎక్కువైనా చేసుకోవచ్చు, లేదా కరెక్ట్గా వంకాయలకి సరిపడా అయినా చేసుకోవచ్చు. మీరు తీసుకున్న వంకాయల క్వాంటిటీని బట్టి ఎక్కువ లేదా తక్కువ అయితే చేసుకోవచ్చు. ఇలా 3 టేబుల్ స్పూన్ కారానికి ఒక 2 టేబుల్ స్పూన్లు ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఉప్పు కొంచెం తగ్గించే వేసుకోండి, సరిపోతే తర్వాత అయినా మిక్సీ వేసుకున్నాక చెక్ చేసుకొని ఇంకొంచెం వేసుకోవచ్చు. అంతే చిటికెడు పసుపు కూడా వేసుకొని మంచిగా ఇదైతే ఇలా బ్లెండ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా బ్లెండ్ చేసుకున్న కారాన్ని గుత్తి వంకాయలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో అయితే వేసేసుకోవాలి. గుత్తి వంకాయలు అప్పటికి చల్లారిపోయి ఉంటాయి. మంచిగా ఇలా అయితే కొంచెం కొంచెం స్టఫింగ్ అయితే పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టేసి పెళ్లి భోజనాలలో ఇలా పక్కన కొంచెం కారం పెట్టుకొని కారంతో పాటు కొంచెం ఇలా వంకాయ తీసేసి వేస్తూ ఉంటారనమాట. మీరు ఎప్పుడైనా బంతి భోజనాలు తిన్నారా ఆంధ్ర సైడ్? కమెంట్ చేయండి. మా ఆంధ్ర సైడ్ బంతి భోజనాలలో కంపల్సరిగా ఈ గుత్తి వంకాయ కూర అంతే ఆలుగడ్డ కూర ఉంటుందన్నమాట. మీకు ఎక్కువ బంతి భోజనాలలో ఏ రెసిపీ అంటే ఇష్టం కమెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఆ రెసిపీ అయితే ట్రై చేద్దాము. ఇప్పుడైతే ఇలా గుత్తి వంకాయలకి మొత్తం స్టఫింగ్ చేసేసుకున్నాం కదా, దీనికి లైట్గా తాలింపు పెట్టుకుందాం, వచ్చేసేయండి. దీనికి తాలింపు కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ని అయితే ఇస్తుంది. వద్దు అనుకుంటే డైరెక్ట్గా అంతైనా స్టోర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఆల్రెడీ డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ మొత్తం తీసేసుకొని లైట్గా తాలింపు ఫ్రై అవ్వడానికి ఉంచుకోవాలి. ఉంచుకున్న ఆయిల్లో తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, నా దగ్గర లేక నేను వేయలేదనమాట.
ఇప్పుడు మొత్తం తాలింపు ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసి తర్వాత మనం కారం ఆల్రెడీ పెట్టుకున్నాం కదా! ఆ కారం గుత్తి వంకాయలు స్టఫింగ్ చేసుకున్నాం కదా! అది 2 మిక్స్ చేసి ఇలా వేసేసుకోండి. ఎక్కువ ఆయిల్ ఉంటే ఏమవుతుందంటే కారం మొత్తం పీల్చేసి కారం ముద్ద ముద్ద అవుతుంది. ఇలా పొడి పొడిగా రాదు. అందుకని లైట్‌గా మినిమల్ ఆయిల్‌తో తాలింపు అయితే పెట్టండి. ఇలా మంచిగా తాలింపునైతే మిక్స్ చేసేసుకోవాలనమాట. గుత్తి వంకాయలు చెదరకుండా లైట్‌గా మిక్స్ చేయండి. ఇలాగా గుత్తి వంకాయలు తాలింపు మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసేయండి. కారానికి కొంచెం అడిషనల్ టేస్ట్ అయితే వస్తుందనమాట. మంచిగా ఫ్లేవర్‌తో చాలా బావుంటుంది. కంపల్సరీగా ఈ కారం అయితే ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ఇంట్లో ఇలా చేశారా లేదా అనేది కూడా కమెంట్ చేసేసేయండి. చూసారు కదా! మంచిగా గుత్తి వంకాయకి కారం ఎలా పట్టుకుందో. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొనైనా కారం అంతే తినేయొచ్చు. లేదు అనుకుంటే పప్పులోకి సైడ్ డిష్‌గా పెట్టుకొనైనా తినొచ్చనమాట. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్‌గా ఉంటుంది. చాలా బావుంటుంది. ఈజీగా ఇన్ 5 మినిట్స్‌లోనే అయిపోతుంది. ఈ కారం కొంచెం ఎక్కువ చేసుకొని పక్కన పెట్టుకున్న ఫ్రైలలోకి వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బావుంటుంది. కంపల్సరీగా ఒకసారి ట్రై చేసేసేయండి. ఎలా అనిపించింది ఏంటి అనేది కమెంట్ చేయండి. నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్ మీ భార్గవి.